అందరికీ వందనం. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు ట్రై చేద్దాం. నేను డైరెక్ట్గా చేస్తూ వీడియో తీస్తున్నానండి. ఫస్ట్ సుడోకుకు రూల్స్ ఏంటంటే, బాక్స్ వైజ్ కానీ రో వైజ్ కానీ కాలం వైజ్ కానీ ఎలా అయినా కూడా వన్ టు నైన్ నంబర్స్ రావాలి. కేవలం ఒక్కసారే రావాలి, ఒక్కసారి కన్నా ఎక్కువ రిపీట్ అవ్వకూడదండి. అలా అయ్యిందంటే మనం రాంగ్ చేసామని అర్థం అన్నమాట. సో ఫస్ట్ ట్రై చేద్దాం. నేను ఒక చిన్న చిట్కా చెప్తాం ఏమంటే, బాక్స్ బాక్స్ మాత్రమే తీసుకోండి, మొత్తం మొత్తంగా తీసుకోకండి. బాక్స్ బాక్స్ మాత్రమే తీసుకొని వన్ టు నైన్ ట్రై చేయండి. రాకపోతే ఎంతవరకు వస్తాయో అంతవరకు రాసి నెక్స్ట్ బాక్స్కి వెళ్ళిపోండి. సో దీన్ని బాక్స్ వన్ అని, టూ అని, త్రీ అని, four five six seven eight nine అని మీరు బాక్స్లో అనుకున్నారంటే మీ గేమ్ ఈజీ అవుతుంది. ఫస్ట్ ఈ బాక్స్ ట్రై చేద్దాం. వన్ రావాలి, వన్ చూద్దాం. వన్ ఈ కాలంలో వచ్చింది కాబట్టి ఈ బాక్స్లో రాదు. ప్రతి చిన్న బాక్సుకు column wise row wise check చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. సో ఈ ఈ బాక్స్కి చెక్ చేద్దాం. కాలంలోనూ వన్ ఉంది, రోలో రోలో వన్ ఉంది, కాలంలో లేదు. అయినా కూడా ఇక్కడ వన్ రాదండి. రోలో వచ్చినా కాలంలో వచ్చినా వన్ రాదు. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. కాలం వైజు లేదు, రో వైజు లేదు, కాబట్టి ఇక్కడ వన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడే రాయకూడదు. ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఏంటంటే, ఇలాంటి ఛాన్సెస్ కేవలం ఒక్కటే రావాలి, ఒకటి కన్నా ఎక్కువ వస్తే రాయకూడదు అనమాట. బట్ గుర్తు పెట్టుకోవాలి ఇక్కడ వన్ వస్తుంది అని. నెక్స్ట్ ఈ బాక్స్కి చూడండి, రో వైజ్లో వన్ లేదు, కాలం వైజ్లో వన్ లేదు. సో ఇక్కడ కూడా వన్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఈ బాక్స్ చూడండి, రో వైజ్ లేదు, కాలం వైజ్ లేదు. సో ఇక్కడ కూడా వన్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఈ బాక్స్ చూడండి, రో వైజ్ లేదు, కాలం వైజ్ లేదు, ఇక్కడ కూడా వన్ వచ్చే ఛాన్స్ ఉంది. సో వన్కు మనకు ఫోర్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వన్ ఇప్పుడే రాయకూడదు. నెక్స్ట్ టూ చూడండి, టూ ఈ రోలో టూ ఉందంటే ఈ రెండు బాక్సుల్లోనూ టూ రాకూడదు అనమాట. ఈ కాలంలో టూ ఉందంటే ఈ మూడు బాక్సుల్లోనూ టూ రాకూడదు అనమాట. సో ఈ five boxes one two three four, ఈ ఫోర్ బాక్సెస్లోనూ టూ రాకూడదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రోలోనూ టూ లేదు, కాలంలోనూ టూ లేదు. సో ఇక్కడ రావచ్చు, ఇది వన్ ఒక ఛాన్స్. రెండో ఛాన్స్ చూద్దాం. ఈ బాక్స్ ఇక్కడ కూడా రోలో లేదు, కాలంలో లేదు. సో మనకు వన్కి ఫోర్ ఛాన్సెస్ వచ్చినట్టే టూకి టూ ఛాన్సెస్ వచ్చాయి. ఒక్క ఛాన్సే రావాలి, టూ ఛాన్సెస్ వస్తే రాయకూడదు, పక్కన పెడదాం. నెక్స్ట్ నెంబర్ చూద్దాం. త్రీ ఆల్రెడీ ఉంది, ఫోర్ ఉంది, నెక్స్ట్ ఫైవ్.
ఫైవ్ ఈ రోలో రాకూడదండి. ఈ రో రో ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్నిటి మీద పడుతుంది. కాలం ఎలా ఉంటుందంటే ఇలా ఎన్ని ఖాళీలు ఉంటాయో వాటి మీద అంతా పడుతుంది. సో ఈ రోలో ఫైవ్ ఉంది కాబట్టి ఈ రెండు బాక్సుల్లోనూ ఫైవ్ రాదు. నెక్స్ట్ ఇక్కడ రోలో ఫైవ్ లేదు, కాలంలో లేదు, ఇక్కడ రావచ్చు, ఒక ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ రోలో లేదు, కాలంలో లేదు, సో ఇక్కడ కూడా రావచ్చు. So more than one chance వచ్చింది కాబట్టి ఇంకా మనం దాని గురించి ఇప్పుడే రాయకూడదు అనమండి, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఫైవ్ అయిపోయింది, సిక్స్ చెక్ చేద్దాం. సిక్స్ ఈ రోలో ఉంది కాబట్టి ఈ రెండు రోలో సిక్స్ రాకూడదు. నెక్స్ట్ ఇక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు, ఎందుకంటే ఇక్కడ రోలో లేదు, కాలంలో లేదు, రోలో రోలో లేదు, కాలంలో లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కాలంలో లేదు, రోలో లేదు, సో ఇక్కడ ఇక్కడ కూడా రావచ్చు. సో మనకు సిక్స్కి more more than two chances వచ్చాయి, త్రీ ఛాన్సెస్ వచ్చాయి కాబట్టి సిక్స్ కూడా మనం ఇప్పుడు రాయకూడదు. సెవెన్ ఆల్రెడీ ఉంది. నెక్స్ట్ ఎయిట్, ఏ ఎయిట్లో ఈ రోలో రెండు రో బాక్సుల్లోనూ ఎయిట్ రాకూడదు, ఎందుకంటే ఈ రోలో ఎయిట్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఎయిట్ రాకూడదు, ఎందుకంటే ఇక్కడ కాలంలో ఎయిట్ ఉంది. సో ఈ త్రీ ఛాన్సెస్ ఎయిట్కి ఉంది చూడండి, ఇక్కడ రోలో లేదు, కాలంలో లేదు, రోలో లేదు, కాలంలో లేదు, రోలో లేదు, కాలంలో లేదు. So more than one chance వచ్చింది కాబట్టి ఎయిట్ కూడా మనం ఇప్పుడు రాయకూడదు. నెక్స్ట్ నైన్, నైన్ ఈ రోలో నైన్ ఉంది కాబట్టి రెండు బాక్సుల్లో నైన్ రాదు. నెక్స్ట్ ఇక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు. మోర్ దాన్ వన్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నైన్ కూడా ఇప్పుడే రాయకూడదు. సో మనకి ఈ బాక్స్లో ఏం రాలేదు కాబట్టి నెక్స్ట్ బాక్స్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వన్ తీసుకుందాం. వన్ వన్ ఈ రోలో రా రాకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ వన్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ కూడా వన్ రాకూడదు, దీని ఎఫెక్ట్ ఇక్కడ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ రోలోనూ వన్ లేదు, కాలంలోనూ వన్ లేదు, కాబట్టి మనకి ఇక్కడ ఒకే ఛాన్స్ ఉంది, ఇంకా రిమైనింగ్ ఛాన్స్ కూడా లేదు కాబట్టి వన్ ఇక్కడ ఖచ్చితంగా వన్ వస్తుంది. నెక్స్ట్ టూ ఆల్రెడీ ఉంది, త్రీ ఉంది. ఫోర్ చూడండి, ఈ కాలంలో ఫోర్ ఉంది, సో ఇక్కడ ఫోర్ రాకూడదు, ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రోలో లేదు, కాలంలో లేదు, పైగా ఒకే ఛాన్స్, ఓన్లీ వన్ ఛాన్స్, ఇంకెక్కడ కూడా ఫోర్ వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి ఫోర్ ఇక్కడ రాసేయచ్చు. ఈ బాక్స్ ఈజీగా పూర్తి చేసేయచ్చు. చూడండి ఇక్కడ వన్ ఉంది, టూ ఉంది, three, four, five, six, seven, eight అన్నీ వచ్చాయి. ఇంకొక నెంబరే రావాలి, ఒక్క ఖాళీయే ఉంది. సో ఇక్కడ కంపల్సరీ మనకేమొస్తుంది, నైన్ వస్తుంది.
ఇలా పూర్తి చేసుకుంటూ వెళ్ళాలండి మొత్తం అన్నీ. ఇప్పుడు మనం ఇక్కడ ఏమి రాలేదని ఓ ఫీల్ అయిపోకూడదు. నెక్స్ట్ బాక్స్ ఇలా చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఇక్కడ చాలా పూర్తి అయిపోతాయి. అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. వచ్చిన వాటిని పూర్తి చేసుకోవాలి, ఒక్క ఛాన్సే ఉండాలి. ఒక్క ఛాన్స్ వచ్చిన వాటిని పూర్తి చేసుకుంటూ వెళ్ళామంటే దాని ఎఫెక్ట్ వేరే దాని మీద పడుతూ ఉంటుంది, అప్పుడు అవి ఈజీ అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు నైన్ వచ్చేసింది, ఇంకా ఇక్కడ రెండే రెండు ఖాళీలు ఉన్నాయి. సో ఇక్కడ మనకు రిమైనింగ్ నెంబర్స్ ఈజీగా వచ్చేస్తాయి. మనం బాక్స్ వైజ్ చేద్దాం, కాలం వైజ్ వద్దు, బాక్స్ రో వైజ్ చేస్తే మన గేమ్ ఈజీ అవుతుంది ఎక్స్ప్లెనేషన్కి కూడా. Next one one next box చూద్దాం. వన్ ఆల్రెడీ వచ్చేసింది. టూ చూద్దాం. టూకి ఇక్కడ రోలో రాకూడదండి, టూ ఇక్కడ ఆల్రెడీ ఉంది కాబట్టి. నెక్స్ట్ టూ ఇక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు, ఎందుకంటే రోలో లేదు కాలంలో లేదు. So more than one chance వచ్చింది కాబట్టి టూ ఇప్పుడే రాయకూడదు. నెక్స్ట్ ఫోర్, ఫోర్ ఈ బాక్స్లో ఫోర్ రాకూడదు, ఎందుకంటే ఈ రోలో ఫోర్ ఉంది. సో ఫోర్ లే ఇక్కడ రాకూడదు, ఇక్కడ రాకూడదు, ఇక్కడ రాకూడదు. నెక్స్ట్ ఈ రోలో కూడా ఫోర్ రాకూడదు. చూడండి ఇక్కడ రాకూ దీని ఈ రోలో ఫోర్ ఉంది కాబట్టి ఇక్కడ రాకూడదు, ఇక్కడ రాకూడదు. So one two three four five chances అయిపోయినాయి. నెక్స్ట్ ఈ ఒక్క ఛాన్సే దాదాపు ఖచ్చితంగా వస్తుందండి. ఒక్క ఛాన్స్ ఉందంటే చూడండి ఈ రోలో ఎక్కడ ఫోర్ లేదు, రోలో ఈ కాలంలో ఎక్కడ ఫోర్ లేదు. సో ఖచ్చితంగా ఇక్కడ మనకు ఫోరే వస్తుంది. సో నెక్స్ట్ ఫోర్ అయిపోయింది. ఫైవ్ చెక్ చేద్దాం. ఫైవ్ ఈ బాక్స్లో రోలో లేదు, కాలంలో లేదు, సో ఇక్కడ రావచ్చు. ఇక్కడ కూడా రోలో లేదు, కాలంలో లేదు, ఇక్కడ రావచ్చు. మోర్ దాన్ వన్ ఛాన్స్ వచ్చిందంటే ఇంక చెక్ చేయడం ఆపేయండి, ఎందుకంటే వేస్ట్ ఇంకా అది. మళ్ళీ చూద్దాం. ఫోర్ అయి ఫైవ్ అయిపోయింది. సిక్స్ సిక్స్ చూడండి, ఈ రోలో రాకూడదు, ఈ రో ఈ బాక్స్లో రాకూడదు, ఈ బాక్స్లో రాకూడదు, because ఈ రోలో సిక్స్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, ఈ రోలో లేదు, కాలంలో లేదు, సో ఇక్కడ రావచ్చు. ఈ రోలో లేదు, కాలంలో లేదు, ఇక్కడ రావచ్చు. So more than one chance వచ్చింది కాబట్టి సిక్స్ ఇప్పుడే రాయకూడదు. నెక్స్ట్ సెవెన్ చూద్దాం. సెవెన్ ఇక్కడ రాకూడదు, సెవెన్ ఇక్కడ రాకూడదు, ఎందుకంటే ఇక్కడ సెవెన్ ఆల్రెడీ ఉంది. నెక్స్ట్ ఇంకో ఈ కాలం చూద్దాం, ఇక్కడ రాకూడదు, ఇక్కడ రాకూడదు. నెక్స్ట్ ఈ రెండు బాక్సెస్లో రావచ్చండి. ఈ రోలో లేదు, కాలంలో లేదు కాబట్టి ఇక్కడ రావచ్చు. ఈ రోలో లేదు, కాలంలో లేదు కాబట్టి ఇక్కడ రావచ్చు. So more than one chance వచ్చింది కాబట్టి మనం ఇప్పుడే సెవెన్ రాయకూడదు. నెక్స్ట్ ఎయిట్ చూద్దాం. ఎయిట్ ఈ కాలంలో ఈ బాక్స్లో రాదండి, ఎందుకంటే ఈ కాలంలో ఎయిట్ ఉంది. ఇక్కడ కూడా రాకూడదు, ఇక్కడ కూడా రాకూడదు, ఎందుకంటే ఇక్కడ ఈ కాలంలో ఎయిట్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ రావచ్చు, ఈ రోలో లేదు, కాలంలో లేదు కాబట్టి ఇక్కడ రావచ్చు, ఇక్కడ కూడా రావచ్చు, ఈ రోలో లేదు, కాలంలో కాబట్టి. మోర్ దాన్ వన్ ఛాన్స్ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడే రాయకూడదు. నెక్స్ట్ నైన్ నైన్ ఆల్రెడీ ఉంది. అంతే, మనకి ఇక్కడ ఈ బాక్స్లో వచ్చింది కేవలం టూ నెంబర్స్ మాత్రమే, టూ కూడా కాదు, ఓన్లీ వన్ నెంబర్కి మాత్రమే. కాబట్టి నెక్స్ట్ మనం ఇక్కడ వేరే వేరే బాక్స్ చెక్ చేసుకుంటూ వెళ్దాం. ఇలా చెక్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా నేను చెప్తూ వెళ్తే ఒక్కొక్క బాక్స్కి దాదాపు టెన్ ట్వంటీ టెన్ మినిట్స్ పడుతుంది. మొత్తం అంతా అయ్యేటప్పటికి వన్ అవర్ అవుతుంది. సేమ్ ఒకే రూల్ ఏనండి, row wise column wise check చేయాలి. ప్రతి చిన్న బాక్స్కి, ప్రతి చిన్న గడికి అడ్డంగాను నిలువుగాను చెక్ చేయాలి, ఆ అంకె వచ్చిందా రాలేదా అని. ఆ అంకె ఆల్రెడీ వచ్చింది అంటే రాయకూడదు, రాలేదు అంటే అలా రాని చిన్న గడులు ఎన్ని ఉన్నాయి, ఒక్క గడే ఉందంటేనే రాయాలి, ఒకటి కన్నా ఎక్కువ ఉందంటే రాయకూడదు. ఇలా మీరు ఫుల్ చేస్తూ పోండి. నేను కూడా మొత్తం ఫిల్ చేసి వీడియో పెడతాను, ఒకసారి మీరు ట్రై చేయండి. రాక.